శ్రోతలందరికీ నమస్కారం. ఆదూరి హైమావతి గారు రచించినటువంటి ఒక మంచి కథని విందామండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వినండి. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నిర్మల ఆ ఇంటినంతా అందంగా ఒక ఎగ్జిబిషన్ హాల్ లాగా అలంకరించింది. పూలమాలలు, బెలూన్స్, రంగురంగుల లైట్స్ వెలుగుతూ ఆరుతూ చూపరులను ఆకట్టుకుంటున్నాయి. టైం ఆరైంది. ఇంతలో ఇంటి ముందు వరుసగా కార్లు ఆగటం, అతిథులంతా పూల బొకేలతో లోనికి రావటం మొదలైంది. అంతా వచ్చి తాము తెచ్చిన బొకేలను అక్కడ అలంకరించి ఉంచిన ఫోటో ముందు ఉంచసాగారు. కొత్తగా ఆ ఫంక్షన్కి వచ్చిన విజయకు అంతా అయోమయంగా ఉంది. ఆమె తన కజిన్తో, రాజీ, బర్త్డే ఫంక్షన్ అని నన్ను తెచ్చావు. ఎవరి బర్త్డే? ఆ ఫోటో ఎవరిది? దాని ముందు పూల బొకేలన్నీ ఉంచుతున్నారెందుకు? అసలు ఈ ఎగ్జిబిషన్ ఏంటి? ఈ గోల్డ్ మెడల్స్, సర్టిఫికెట్లు, కప్పులు ఎవరివి? ఈ వీల్ చైర్ని ఎందుకు అలంకరించారు? ఎవరికైనా డొనేట్ చేస్తున్నారా అని తన సందేహాలన్నింటినీ ఒకే మారు ప్రశ్నల రూపంలో బయటపెట్టింది. ఉష్ అంది రాజీ మాట్లాడవద్దన్నట్లుగా. అక్కడే అలంకరించి ఉన్న కేక్ మధ్య క్యాండిల్స్ వెలిగిస్తున్న నిర్మల ఆ మాటలు వింది. నీ సందేహాలన్నీ నేను తీరుస్తాను. ముందు అంతా మా నీరజ్కు హ్యాపీ బర్త్డే చెప్పండి అంటూ క్లాప్స్ ఇవ్వసాగింది. అంతా happy birthday to you dear Neeraj, happy birthday to you అంటూ క్లాప్స్ ఇస్తూ పాడసాగారు. ఆ తర్వాత అందరికీ కేక్ ముక్కలు, స్వీట్స్, డ్రింక్స్ సర్వ్ చేసి వచ్చి విజయ పక్కనే కూర్చుంది నిర్మల. నిర్మల కళ్ళ వెంట ధారాపాతంగా గంగా ప్రవాహంలా నీరు కారసాగింది. ఆమె తుడుచుకునే ప్రయత్నం ఏమాత్రం చెయ్యట్లేదు. ఆమె మనసు గతంలోకి పయనించింది. మీరిలా ఇక్కడ కూర్చొని ఏడవటం ఏమీ బాగాలేదు. దయచేసి వెళ్ళిపోండి. ఎవరైనా చూస్తే నేనేదన్నా అన్నాననుకుంటారు విసుగ్గా అన్నాడు ఆనందరావు అనే పాఠశాల ప్రిన్సిపాల్. అది ఆ నగరంలో పేరున్న పెద్ద పాఠశాల. ఫీజులు గుంజుకోవడంలోనూ, పిల్లలను భయపెట్టి చదివించడంలోనూ, రిజల్ట్స్ సాధించటంలోనూ దేశంలోనే అగ్రస్థానంలో ఉన్న విద్యాసంస్థ. పిల్లల తల్లిదండ్రులు తమ పిల్లలకు ఏడాది నిండగానే ఆ స్కూల్లో అడ్మిషన్ కోసం అప్లికేషన్ వేస్తారు. ముందే డొనేషన్ భారీగా కట్టి సీట్ రిజర్వ్ చేసుకుంటారు. అంత గొప్ప పేరున్న పాఠశాలలో నిర్మల కొడుకు నీరజ్ ప్రస్తుతం ఐదో క్లాసు చదువుతున్నాడు. ఇప్పటి వరకు ఆ స్కూల్లో చదువుతో పాటుగా మిగిలిన అన్ని అంశాలతో పాటు పరుగు పందెంలో ఫస్ట్ ప్రైజ్లన్నీ ఎప్పుడూ వాడికే.
ఒక పెద్ద సంచి పట్టుకెళ్ళి వాడికి వచ్చిన బహుమతులన్నీ ఇంటికి తెచ్చేది నిర్మల. అలాంటిది ఎందుకో ఉన్నట్లుండి నిర్మల కొడుకు నీరజ్కు కాళ్ళు పట్టుకుపోయాయి. ముందు ఏదోలే అనుకున్నారు నిర్మల దంపతులు. కానీ రాను రాను వాడు సరిగా నిల్చోలేకపోతున్నాడు. అడుగు తీసి అడుగేయలేకపోతున్నాడు. టాయిలెట్కెళ్లాలన్నా స్నానం చేయాలన్నా ఎవరి సాయమైనా అవసరమయ్యేది. అదంతా చూస్తున్న నిర్మల అమ్మ మనసు గిలగిలా కొట్టుకోసాగింది. నీరజ్ తర్వాత వారికి పిల్లలు కలగలేదు. వాడి మీదే ఆ దంపతులు తమ ప్రాణాలన్నీ పెట్టుకొని జీవిస్తున్నారు. నిర్మల భర్త నరసింహం ఒక కెమిస్ట్రీ ప్రొఫెసర్. నిర్మల నరసింహం మేనకోడలు. మేనరికం చేసుకోవటం అతడికి ఇష్టం లేకపోయినా బామ్మ గట్టి పట్టు పట్టడంతో కాదనలేక చేసుకున్నాడు. నిర్మల ఆంగ్లంలో మాస్టర్స్ డిగ్రీ చేసి ఒక ప్రభుత్వ కళాశాలలో లెక్చరర్గా పనిచేస్తున్నది. వారిద్దరికీ ముద్దుల బిడ్డ నీరజ్. పసితనం నుండే అమిత మేధాశక్తి ప్రస్ఫుటం కాగా ఐదేళ్లకే భగవద్గీత కంఠోపాఠం చేసేవాడు. యోగా, కరాటేల్లో మంచి ప్రావీణ్యము సంపాదించాడు. తమ ప్రాణాలన్నీ వాడి మీదే పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు నిర్మల నరసింహం. అలాంటి నీరజ్కు ఇలా కాళ్ళు పట్టుకుపోవటం వారి మనస్సుల్లో పెద్ద బండరాయి దిగినట్లే బాధపడసాగారు. అనేక మంది వైద్యులను సంప్రదించి అనేక పరీక్షలు చేయించారు. వైద్యులు ఏవేవో మందులు మార్చి మార్చి ఇస్తూనే ఉన్నారు. చదువు వృధా కాకూడదని నిర్మల కొడుకును వీల్చైర్లో పాఠశాలకు తీసుకెళ్తున్నది. ఐదో తరగతి నుండి వాడి క్లాసు మేడ మీద. నిర్మల పాఠశాల ప్రిన్సిపల్ను కలిసి తన బాధ చెప్పుకుంది. మా వాడు మెట్లెక్కలేడు. ఆ క్లాసు క్రింద జరిపించే ఏర్పాటు చేస్తారా సార్? మావాడు తెలివైన విద్యార్థని మీకు తెలుసు కదా. వాడి చదువు పాడైపోకూడదని మా కోరిక. ఎంతో వినయంగా అడిగింది నిర్మల పాఠశాల ప్రిన్సిపల్ గారిని. అదెలా వీలవుతుంది? మీ వాడి ఒక్కడి కోసం మేమెలా క్లాస్ మార్చగలం? ఒక్కడి కోసం అందర్నీ డిస్టర్బ్ చెయ్యలేను. మీరడిగింది వీలు కాదు ఖచ్చితంగా చెప్పేశాడు ప్రిన్సిపల్. నిరాశతో నిర్మల కళ్ళ వెంట నీరు కారసాగింది. తన కొడుకు భవిష్యత్తు ఏం కాను అనేదే మా బాధ. నిర్మల కొడుకు కోసం మరోసారి ప్రిన్సిపల్ గారిని వేడుకుంది. ఆయన అంతే ఖరాఖండిగా కుదరదని చెప్పేశాడు. అందుకే నిర్మల ఆయన గదిలో కూర్చొని కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. నిర్మల ఒక నిర్ణయానికి వచ్చింది. ఆ తల్లి మనస్సు గట్టి చేసుకొని పదేళ్ల ఆ పిల్లాన్ని రోజూ ఎత్తుకొని ఇరవై మేడమెట్లు ఎక్కి క్లాసులో దింపేది.
వీల్ చైర్ పైకి మోసుకెళ్ళి ఉంచుకొని తరగతి గది బయట పెట్టుకొని క్లాస్ బయటే కూర్చొని వాడి అవసరాలేమైనా ఉంటాయేమోనని కిటికీలోంచి వాణ్ణి గమనిస్తూ ఉండేది. ఉపాధ్యాయులు ఆమెను వెళ్ళిపొమ్మని అనేక మార్లు కోప్పడ్డం కూడా జరిగేది. ప్రిన్సిపల్ సైతం ఆమెనలా ఉంచకూడదని హెచ్చరించారు. అయినా ఆమె తన కుమారుని కోసం అందరి చీత్కారాలు భరిస్తూ ఉండేది. అందర్నీ బ్రతిమాలేది, బామాలేది. నిర్మల తాను చేస్తున్న లెక్చరర్ ఉద్యోగం సైతం మానేసింది తన బిడ్డ కోసం. వాణ్ణి తరగతిలోనే మిగిలిన వారు హేళన చేసేవారు. ఒరే, ఈ మారు కూడా మన నీరజ్కే రన్నింగ్ రేస్లో ఫస్ట్ ప్రైజ్ వస్తుందంటావా అని నవ్వేవారు. కాళ్ళు లేకపోయినా వీడికి ఫస్ట్ ర్యాంకు మాత్రం వస్తున్నదిరా. ఏం చేస్తాడు పాపం, ఆటలేటూ లేవాయే, చదువైనా చదవని. వీడి పీడ మనకు వదిలిపోయింది. ఆటల్లో అన్ని ప్రైజులు వీడికేనాయే. ఇప్పుడు వీడి పోటీ లేకుండా చేసిన ఆ దేవునికి thanks చెప్పుకోవాలిరా. నీరజ్ విన్నట్లే వాడి క్లాస్మేట్స్ మాట్లాడుకోవటం నిర్మల కూడా వినింది. తనకే ఇంత బాధగా ఉంటే ఇహ తన బిడ్డ ఎంత బాధపడుతున్నదో అనుకొని ఆమె అమ్మ మనస్సు బాధతో నిండిపోయింది. నిర్మల ఉపాధ్యాయులకు విషయాలన్నీ వివరంగా చెప్పినా వారు అంతగా పట్టించుకోలేదు. కాళ్ళు నడిచేందుకు సహకరించకపోయినా నీరజ్ మాత్రం చదువులో ఏమాత్రం ఏమారలేదు. అన్నింట్లోనూ ఫస్ట్ ర్యాంక్స్ అన్నీ వాడికే దక్కేవి. తల్లిదండ్రుల వేదన, తన కోసం అమ్మ పడే బాధ చూసి నీరజ్ ఒకరోజు తల్లితో, అమ్మా, నన్ను ఎంతకాలం మోస్తావు? నేనేం పసికూనను కాదు కదా, నన్ను వేరే బల్లో చేయించరాదు అన్నాడు. ఆమె నవ్వి, నీరజ్, అక్కడ ఇలాంటి వారేగా ఉండేది, దిగులు పడకు, నీవు ఇవేవీ పట్టించుకోకు, నీకోసం ఏమైనా చేస్తాను, నిన్ను చదువుకు మాత్రం దూరం కానివ్వను అంది. నీరజ్ మనస్సు బాధతో మూలిగింది. ఆ పసివాడు తల్లి తన కోసం పడే పాట్లకు ఆవేదన చెందసాగాడు. తల్లి తన కోసం ఎంత శ్రమ పడుతున్నదో అర్థం చేసుకున్న నీరజ్ చదువు పట్ల ఇంకా ఎక్కువ శ్రద్ధ పెట్టసాగాడు. అనేక మంది వైద్యులు ఏడాది పాటు వైద్యం చేసి వాడి ఒళ్ళంతా ఇంజక్షన్స్తోనూ వాడి పొట్టంతా మందులతోనూ నిండిపోయి సొమ్ము లక్షల కొద్దీ ఖర్చైనా నిపుణులైన వైద్యులను సంప్రదించినా వారు ఎన్నో విధాలా ప్రయత్నించినా ఎంత పెద్ద వైద్యం అందించినా ఏమీ మార్పు లేదు. నీరజ్ కాళ్ళల్లో చలనం కొంచెం కూడా రాకపోగా రాను రాను తొడల వరకు స్పర్శ పోయింది. ఒక ఏడాది గడిచిపోయింది. ఒక రోజున నీరజ్ నాన్న నరసింహం ఒక జర్నల్ చదువుతుండగా ఆయన కన్ను ఒక ఆర్టికల్పై పడింది. దాని సారాంశం, ఇలాంటి నరాల సంబంధ జబ్బుకు అమెరికాలో మంచి వైద్యం లభిస్తుందని. అది చదివాక నిర్మలకు చెప్పాడాయన. అంతే, నిర్మల భర్తను తొందర చేసి తమకున్న ఆస్తులన్నీ అయిన కాడికి అమ్మేసుకొని ఆ సొమ్ము తీసుకొని అమెరికా ప్రయాణమయ్యారు. పిల్లవాడికి నయం చేసుకోవడమే వారి లక్ష్యం. అమెరికాలోని చికాగో చేరిన నిర్మల, నరసింహం తమకు పరిచయస్తులెవ్వరూ లేకపోవడంతో ముందు వసతి సౌకర్యం చూసుకొని ఆ తర్వాత ఇంటర్నెట్ ద్వారా విచారించుకొని సమాచారం సేకరించుకొని వెళ్ళి చికాగోలోని ఒక వైద్యశాలలో నీరజ్ని నిపుణుల వద్ద చూపారు. వారు పాత రిపోర్టులన్నీ పరిశీలించి కేస్ హిస్టరీ స్టడీ చేసి తమ బృందం నిపుణులందరితో సంప్రదించి తప్పక ప్రయత్నిస్తామని, అయితే ఖచ్చితంగా ఈ వ్యాధిని తగ్గిస్తామని చెప్పలేమని అన్నారు. నరాలకు శక్తిని అందించే వ్యవస్థ రోజురోజుకు బలహీనమవుతున్నదని, ఇలాంటి వ్యాధి కొన్ని లక్షల మందిలో ఒకరికి వస్తున్నదని, దీనికి సరైన వైద్యం ఇంకా కనుగొనలేదని, తమ శాయశక్తులా ప్రయత్నిస్తామని, ఎన్నాళ్ళు పడుతుందో చెప్పలేమని అన్నారు. నిర్మల నరసింహంలకు తమది మేనరికం అయినందున ఇలా తమ బిడ్డకు ఈ జబ్బు వచ్చిందేమోననే అనుమానం వచ్చి అడిగారు. దానికి వారు ఇది మేనరికం వల్ల వస్తుందని కూడా ఖచ్చితంగా చెప్పలేం, కానీ ముందు తరాల వారికి ఉంటే నైట్ బ్లైండ్నెస్ లాగా జంప్ చేసి తర్వాత కొన్ని తరాల వారిలో ఎవరికైనా రావచ్చని కూడా చెప్పారు. నరసింహం ఫోన్లో తమ వారికి సంప్రదించగా నరసింహం ముత్తాత కాళ్ళు చచ్చుబడిపోయి తీసుకొని మంచంలోనే మలమూత్ర విసర్జనలన్నీ చేస్తూ మరణించినట్లు తెలిసింది. ఆ రోజుల్లో వైద్య సదుపాయము అంతంత మాత్రమే కదా. ఏది ఏమైనా కాని అని మనసులో స్థిర నిర్ణయం తీసుకున్నారు ఆ దంపతులు. నీరజ్ చదువు ఆగిపోకుండా పాఠశాలలో వేయాలని నిర్ణయించారు. వారు నివసిస్తున్న కమ్యూనిటీలోని ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి సమాచారం సేకరించారు. వారు నీరజ్ను చూసి, మేడం, మీరు ఒక్క నెల ఆగితే వేసవి సెలవులు వస్తాయి. ఆ తర్వాత జాయిన్ చేయవచ్చు కదా అన్నారు. మా బాబు చదువు ఆగిపోకూడదని మేము తొందరపడుతున్నాము అన్న నిర్మల మాటలకు ఆ పాఠశాల ప్రిన్సిపల్, మేడం, ఎందుకంటే ఈలోగా మేము ఈ బాబు తరగతిలోకి వీల్ చైర్లో వచ్చేందుకు వీలుగా ఒక ర్యాంపు కట్టించి టాయిలెట్ అతడికి తగినట్లుగా మార్చుతున్నాము. దానికోసం వేసవి తర్వాత చేర్పించమని కోరుతున్నాం అని చెప్పగానే నిర్మల కళ్ళు జలపాతాలయ్యాయి. ఆ ప్రిన్సిపల్, అమ్మా, మీ బాబుకు తప్పక అడ్మిషన్ ఇస్తాము. క్రింద గదిలోనే అతనికి క్లాస్ ఏర్పాటు చేస్తాము. దిగులు చెందకండి అని భుజం తట్టి ధైర్యం చెప్పారు. నిర్మల మనస్సు కృతజ్ఞతతో నిండిపోయింది.
తన స్వదేశంలోని స్వస్థలంలోని పాఠశాల ప్రిన్సిపల్ మాటలు గుర్తు వచ్చాయి. ఆ వేసవిలో నీరజ్కు వైద్యంతో పాటుగా ఇంట్లోనే చదువు సాగింది. అంత ఖర్చు భరించాలంటే వారు అన్నీ అమ్ముకొని తెచ్చుకున్న సొమ్ము ఏ మూలకు చాలదని వారికి అర్థమైంది. నరసింహం వెంటనే ప్రయత్నించి ఒక కళాశాలలో ప్రొఫెసర్ ఉద్యోగం సులువుగానే సంపాదించాడు. అతడికిప్పుడు కుటుంబ సభ్యులకందరికీ ఉచిత వైద్య సదుపాయం అందుకునే అర్హత, అవకాశం ఏర్పడ్డాయి. వేసవి సెలవులు కాగానే పాఠశాల వారు చెప్పిన మార్పులు నీరజ్ ఒక్కడి కోసమే చేయించి అడ్మిషన్ ఇచ్చారు. వాడి తరగతి క్రిందనే ఏర్పరిచారు. నిర్మల మనస్సు వారి పట్ల కృతజ్ఞతతో నిండిపోయింది. తనంతట తానే బ్యాటరీ సాయంతో డ్రైవ్ చేసుకుపోగలిగిన వీల్ చైర్ నీరజ్కు ఏర్పరిచారు. నిర్మల కూడా అదే పాఠశాలలో ఉద్యోగం సంపాదించింది. క్రమేపీ నీరజ్ చదువు పాఠశాల నుండి కళాశాలకు మారింది. నీరజ్ చేతుల నరాలు సైతం పనిచేయని స్థితి దాపురించింది. వైద్యం దారి వైద్యానిది కాక రోగం దారి రోగానిదైపోయింది. నిర్మల నరసింహం శ్రమకు కొంచెమైనా ఫలితం లేకపోయింది. చదువులో ప్రథముడైన నీరజ్ డిగ్రీలో గోల్డ్ మెడల్ అందుకున్న రోజే ఆ జబ్బు మెదడుకు వ్యాపించి కోమాలోకి వెళ్ళిపోయాడు. కొన్ని నెలల పాటు నిర్మల అందరు దేవుళ్లను ప్రార్థించి, వైద్యులను అర్థించి కృంగిపోయింది. చిక్కి శల్యమైపోయింది. కానీ ఒక రాత్రి శ్వాస తీసుకోవటం కష్టమై ఎమర్జెన్సీలో మూడు రోజులు ప్రాణంతో పోరాడి వారిని శోకసాగరంలో ముంచి తుది శ్వాస విడిచాడు నీరజ్. అమ్మా, మీరు మీ బిడ్డను మీరు పనిచేసే స్కూల్ పిల్లలందరిలో చూసుకోండి. వారందరికీ విద్య బోధించి మీ వాడిలా వారిని గోల్డ్ మెడల్స్ అందుకునేలా తీర్చిదిద్దండి. అదే మీ జీవిత ధ్యేయం చేసుకోండి అని ఓదార్చాడు డాక్టర్. అదమ్మా నా కొడుకు నీరజ్ కథ. వాడి శరీరంలో ఆరోగ్యంగా ఉన్న భాగాలన్నింటినీ వైద్యుల సహకారంతో అవసరమైన వారికి దానం చేశాం. ఇప్పుడు నాకు ఒక్క నీరజ్ కాదు, అనేక మంది నీరజ్లున్నారు. వారందరూ వేరే ప్రాంతాల్లో ఎక్కడ ఉన్నా నా నీరజ్ను వారిలో ఊహించుకుంటూ నా నీరజ్ ఈ లోకంలో ఉన్నట్లు సంతోషిస్తున్నానమ్మా. నేను వాడి బర్త్డే ఇలా గత పదేళ్లుగా జరుపుకుంటూ వాడి జ్ఞాపకాలను మరువక ఇలా ప్రతి ఏడాది గుర్తు చేసుకుంటూ ఉంటాను. ఇవన్నీ వాడికి వచ్చిన బహుమతులు, సర్టిఫికెట్స్, వాడు తిరిగిన వీల్ చైర్. వాడిప్పుడు బ్రతికి రోగ విముక్తుడై ఉంటే పెళ్లి చేసుకుని భార్య బిడ్డలతో మా ఇల్లు కలకలలాడుతుండేది. కనీసం వాడి బర్త్డే రోజైనా మా ఇల్లు ఇలా మీ అందరి రాకతో కలకలలాడాలని నా ఆశ. ప్రతి ఏడాది తప్పక వస్తారుగా?
ఇంతటితో ఈ కథ సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు. కొత్తవారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.